నేను మీ doctor Purnima Battala, consultant gynaecologist and fertility specialist. ఈ మధ్య కాలంలో మనం చాలా కపుల్స్ లో మేల్స్ లో particularly sperm count and motility తక్కువ ఉండడం చూస్తున్నాము. దానికి గల కారణాలు ఏంటి, దాన్ని కరెక్ట్ చేసుకోవడం ఎలా ఈ రోజు తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్న వారైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో పెట్టండి. సో మనకి సంతానలేమితో బాధపడుతున్న కపుల్స్ లో ఫిఫ్టీ పర్సెంట్ కారణాలు ఆడవాళ్ళ వల్ల ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ మేల్స్ వల్ల ఉంటుంది అండ్ ఒక టెన్ పర్సెంట్ ఇద్దరు వల్ల కూడా ఉండొచ్చు అండ్ టెన్ పర్సెంట్ ఎవరి వల్ల అనేది మనకి కరెక్ట్ గా తెలియకపోవచ్చు. సో మనకి అందుకనే male Infertility అనేది ఈ మధ్య కాలంలో మనం ఎక్కువ కేసెస్ చూస్తున్నాము. అది దేని వల్ల అవుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. Male Infertility మెయిన్లీ ఈ మధ్య కాలంలో పెరగడానికి కారణం లైఫ్ స్టైల్ చేంజెస్. ఒక ట్వంటీ ఇయర్స్ ముందు చూసుకుంటే మన లైఫ్ స్టైల్ ఇలా లేకుండే, ఫిజికల్ యాక్టివిటీ కానీ, ఫుడ్ హ్యాబిట్స్ కానీ, మనకి స్ట్రెస్ లెవెల్స్ కానీ ఇంత లేకుండే. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ వల్ల ఈ రోజు మన దాని ఎఫెక్ట్ అనేది మన sperm count and motility పైన ఉంటుంది. మెయిన్లీ ఏంటంటే sperm count motility actual గా అసలు ఎంత ఉంటే కరెక్ట్, ఎంత sperm count ఉంటే కరెక్ట్, ఎంత మొటిలిటీ ఉంటే కరెక్ట్. ఒక్కొక్క ల్యాబ్ ఒక్కొక్క వేరియేషన్స్ చూపిస్తుంది. మాకు ఏది కరెక్ట్ అనేది అర్థం కావట్లేదు అని కూడా చాలా మంది అడుగుతుంటారు. సో మనము స్పర్మ్ అనాలిసిస్, సెమెన్ అనాలిసిస్ అంటే sperm count కి మెయిన్ స్టాండర్డ్ WHO criteria తీసుకుంటాము. దాని ప్రకారం sperm count minimum fifteen million sperms ఉండాలి. ఫిఫ్టీన్ మిలియన్ స్పర్మ్స్ ఉండాలి. అందులో మినిమం థర్టీ పర్సెంట్ మంచిగా కదిలే స్పర్మ్స్ ఉండాలి అండ్ ఫోర్ పర్సెంట్ నార్మల్ గా మంచిగా కనపడే స్పర్మ్స్ ఉండాలి. సో ఈ మినిమం క్రైటీరియా మీట్ అవుతే మనం నాచురల్ గా ట్రై చేయొచ్చు. ఇంతకన్నా కదిలి కదలికలు కానీ తక్కువ ఉన్నా గానీ, కౌంట్ తక్కువ ఉన్నా గానీ అలా ఉంటే మనకి ప్రెగ్నెన్సీ రావడానికి ప్రాబ్లం అవ్వచ్చు. ఇది ఎలా ఎందుకు తగ్గుతుంది? ఈ మధ్య కాలంలో చూస్తే చాలా మంది మేల్స్ లో మనకి sperm count తగ్గుతుంది, మొటిలిటీ కూడా తగ్గుతుంది అండ్ మార్ఫాలజీ అంటే స్పర్మ్స్ ఆకారంలో కూడా డిఫెక్ట్స్ అనేది తగ్గుతుంది. సో ఫస్ట్ మెయిన్ కారణం ఏంటంటే లైఫ్ స్టైల్. ఇప్పుడు మనం తీసుకున్న ఎన్విరాన్మెంట్ లో ఏది కూడా ప్యూర్ the స్వచ్ఛంగా దొరుకుతుంది అన్నట్టు లేదు. మనం తినే తిండి కానీ, పీల్చే గాలి కానీ, తాగే వాటర్ అన్ని పొల్యూటెడ్ ఉంటుంది. అన్ని మనకి అడల్ట్రేటెడ్, మనకి ఏదైనా పొల్యూటెంట్స్ యాడ్ అయ్యే వస్తుంది. దాని వల్ల మన బాడీలో టాక్సిన్స్ అనేది పూలపై అది స్పర్మ్ క్వాలిటీ పైన ఎఫెక్ట్ చూపిస్తుంది. అలాగే యాక్టివిటీ, ఫిజికల్ యాక్టివిటీ తక్కువ ఉండడం వల్ల, ఫిజికల్ యాక్టివిటీ తక్కువ ఉండడం కూడా దాని వల్ల కూడా మన బాడీలో అనే టాక్సిన్స్ అనేసి పూలప్ అయిపోయి sperm count తగ్గుతుంది. అలానే స్మోకింగ్ అండ్ ఆల్కహాల్. స్మోకింగ్ అనేది that is the worst habit. Smoking వల్ల మన బాడీలో each and every cell damage అవుతుంది. స్మోకింగ్ తీసుకుంటే స్మోకింగ్ వల్ల ఓన్లీ లంగ్ క్యాన్సర్ వస్తుంది అని కాదు, lung cancer is a major effect. కానీ దాంతో పాటు మనకి బాడీలో అదర్ టిష్యూస్ కూడా డ్యామేజ్ అవుతుంది. అలాగే sperm count మొటిలిటీ పైన కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. అండ్ ఫుడ్ హ్యాబిట్స్, ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తీసుకున్న ఫుడ్స్ లేకపోతే అన్హెల్దీ ఫ్యాట్స్ తీసుకున్నప్పుడు గానీ అలాంటి కండిషన్స్ లో కూడా స్పర్మ్ క్వాలిటీ అనేది తగ్గిపోతుంది. సో ఇవన్నీ ప్రివెంట్ చేసుకోవడానికి సో మనము sperm count natural గా ఇంప్రూవ్ చేసుకోవడం ఎలా అనుకుంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి. క్వాలిటీ ఫుడ్, ఎక్కువ కార్బోహైడ్రేట్స్ లేకుండా low carbohydrate diet and high protein diet తీసుకోవాలి. And diet rich in fresh fruits, vegetables, salads ఎక్కువ తీసుకోవాలి. అలానే నట్స్, ఆల్మండ్స్ కానీ, అవకాడోస్ కానీ, ఇలా ఎక్సాటిక్ ఫ్రూట్స్ కానీ అండ్ డ్రై ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల కూడా మనకి యాంటీ ఆక్సిడెంట్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది అండ్ స్పర్మ్ క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుంది. Second, physical activity. నేను ఏం ఒబీస్ గా లేను, నేనేం ఓవర్ వెయిట్ లేను, నాకు ఎక్సర్సైజ్ అవసరం లేదు అనుకోవడానికి లేదు. ఓవర్ వెయిట్ ఉన్నా లేకపోయినా కానీ ప్రతి ఒక్కరికి minimum thirty to forty minutes of exercise at least five days per week చేయాల్సి ఉంటుంది. అలా చేయడం వల్ల ఫిజికల్ యాక్టివిటీ వల్ల జనరల్ వెల్బీయింగ్ కూడా పెరుగుతుంది, అలానే స్పర్మ్ క్వాలిటీ కూడా పెరుగుతుంది. తర్వాత స్మోకింగ్ అండ్ ఆల్కహాల్. స్మోకింగ్ కనుక మీరు చేస్తూ ఉండి మనకి స్పర్మ్ పారామీటర్స్ అబ్నార్మల్ ఉన్నాయి అంటే మాత్రం స్మోకింగ్ ఇమ్మీడియట్ గా డే వన్ స్టాప్ చేయాల్సి ఉంటుంది. స్మోకింగ్ మీరు ఎంత తొందరగా తగ్గిస్తే అంత తొందరగా ఇంప్రూవ్ అవుతుంది. ఒక్క సిగరెట్ స్మోక్ చేయడం వల్ల మీ బాడీలో వచ్చే డ్యామేజ్ వల్ల ఆ సెల్స్ రిపేర్ అవ్వడానికి మనకి మినిమం సెవెన్ ఇయర్స్ పడుతుంది. So smoking is the worst thing you can do to your body. Immediately stop smoking. Alcohol కూడా కన్సంప్షన్ అనేది రెడ్యూస్ చేయాల్సి ఉంటుంది. ఆల్కహాల్ కన్సంప్షన్ కూడా you should reduce at least one to two times per month is fine, కానీ అంతకన్నా ఫ్రీక్వెన్సీ ఉంటే కూడా తగ్గించాల్సి ఉంటుంది అండ్ కట్ ఆఫ్ చేసుకుంటే ఇంకా మంచిది. సో మీరు ఈ పద్ధతులు ఫాలో అవ్వడం వల్ల మనకి sperm count క్వాలిటీ అనేది పెరుగుతుంది. ఇలా లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల కూడా మీ sperm count పెరగట్లేదు అంటే మాత్రం కంపల్సరీ మీ గైనకాలజిస్ట్ లేకపోతే మీ ఆండ్రాలజిస్ట్ నాకు కలవాల్సి ఉంటుంది. వేరే జెనెటిక్ ఫ్యాక్టర్స్ వల్ల కానీ, వేరే ఇన్హెరెంట్ మీ బాడీలో చేంజెస్ వల్ల కానీ, హైడ్రోసీల్స్ వల్ల, వారికోసీల్ వల్ల, అలాంటి కండిషన్స్ వల్ల కూడా స్పర్మ్ పారామీటర్స్ కూడా అబ్నార్మల్ గా ఉండొచ్చు. సో దానికి తగ్గట్టు అకార్డింగ్లీ ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది.